నమస్తే, welcome to MCTV news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
దానగుణానికి ప్రతీక బక్రీద్ పండుగ. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అల్లాహుకు ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle పట్టణంలోని ఈద్గా మైదానం నందు జరిగిన బక్రీద్ పండుగ ప్రార్థనల్లో పాల్గొని ముస్లింలకు పండుగ శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే. బక్రీద్ పండుగ సందర్భంగా కిక్కిరిసిపోయిన ఈద్గాలు, మసీదులు ప్రత్యేక ప్రార్థనలు చేసి ఒకరినొకరు ఆలింగనం చేసుకుని పండుగ శుభాకాంక్షలు చెప్పుకున్న ముస్లింలు. దానగుణానికి ప్రతీక బక్రీద్ పండుగని madanapalle ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణం బెంగళూరు రోడ్లోని ఈద్గా మైదానంలో బక్రీద్ పండుగ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ప్రార్థనల అనంతరం ఎమ్మెల్యే పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని అల్లాహ్ను ప్రార్థించడం జరిగిందని తెలిపారు. బక్రీద్ పండుగ అంటే పేదలకు సాయం చేయడమని చెప్పారు.
रब्बना आतिना फिद दुनिया हसना व फिल आखिरति हसनतन व क़िना अज़ाबन नार। ऐ मौला परवरदिगार, करने के लिए बड़ी देर से ईदगाह के अंदर बैठे हुए हैं। ऐ अल्लाह, सबके इन कुर्बानियों को कबूल फरमा ले। ऐ अल्लाह, हमारे ये जो पसीने बह रहे हमारे लिए बड़ी चीज होती है। ऐ अल्लाह, इन्हीं पसीनों की लाज रख ले, हमारी मग़फ़िरत के फैसले फरमा दे, हमारे गुनाहों को माफ फरमा दे। आज तक की जो जिंदगी नाफरमानी में गुजर गई, ऐ अल्लाह तुझसे बड़ाई तेरे तक़द्दुस का इकरार करते हुए ऐ अल्लाह ईदगाह को आए हैं। ऐ अल्लाह, तेरे दरबार में आकर ईद की दो गाना अदा किए हैं, खुतबा सुना है, दीन की बातें सुनी हैं, तेरे दरबार में अब हाथ उठाए हैं। अल्लाह, तुझे मांगने के लिए, तुझसे लेने के लिए फकीर बनकर आए हैं, भिखारी बन।
ఏమో అవునా, చేసుకుంటాను అన్న. అన్న
జిలాన్
అన్న అట్లే లైన్లో ఉన్నా.
ఇది తీసుకురమ్మా. అయిపోయిందా? అయిపోయింది.
అది బాబు.
అయిపోయింది.
मुबारक। अच्छे ही तबीयत अच्छी है। हाँ हाँ अच्छे ही ना, कैसे सेहत कैसी है? तो हजरत ఇదంతా కారకులు బాగా కష్టపడి డెవలప్ చేసిన వాళ్ళు వీళ్ళే.
చేయండి.
हाथ मिला।
అన్న ఇస్తాను.
చూస్తే
అదే అన్న.
బక్రీద్ పండుగ శుభ సందర్భమున అందరికీ పేరు పేరున అస్సలాము అలైకుం, నమస్తే.
ఉండు బాగాలేదు నిమిషం.
ఈరోజు బక్రీద్ పండుగ ఏదైతే జరుపుతారో ఇది ప్రవక్త గారి ఒక మాట.
కొంచెం మళ్ళీ.
ఇది దానికి ఏదైతే కుర్బానీ ఇస్తారో ఆ కుర్బానీకి మూడు భాగాలు చేయాల్సిన అవసరం. ఒకటి తమ కోసం, రెండోది బంధుత్వం కోసం, మూడోది మీరు ఒక్కరే కాదు పండగ చేసుకోవాల్సింది, సమానత్వంగా పేదవాళ్ళు కూడా పంచాలి. అంటే 100 కిలోలు ఉంటే 33 కిలోలు, 33 కిలోలు, 33 కిలోలు మూడు భాగాలు చేసి ఒకటి ఎవరైతే కుర్బానీ ఇస్తారో వాళ్ళ కోసం, ఇంకొకటి వచ్చింది వాళ్ళ బంధుత్వం కోసం, మూడోది వచ్చింది పేదలు, చుట్టుపక్కల ఎవరెవరు పేదలు ఉన్నారో వాళ్ళకి అందరికీ పంచుతూ పండగ అందరూ కలిసి జరుపుకునేటట్టుగా ఒక బాధ్యత నిర్వర్తించాల్సిందే ఇస్లాం మతం చెప్తుంది. తప్పకుండా దీనికి ప్రతి ముస్లిం పాటిస్తారు. తప్పకుండా ఈ శుభ సందర్భమున నేను అందరికీ పేరు పేరున బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. పవిత్ర బక్రీద్ సందర్భంగా ఈరోజు నియోజకవర్గ ప్రజలందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఎంతో పవిత్రతతో చేసుకునే ఈ బక్రీద్ ఈదుల్ అదా madanapalle నియోజకవర్గంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా జరుపుకోవడం జరిగింది. ఎంతో త్యాగ ఫలితంగా ఈ పండగ జరుపుకుంటారు. పేదవారికి, అవరి బంధువులకి ప్లస్ కుర్బానీ అనేది ఎంతో ప్రాముఖ్యత కూడుకున్నది. సుమారుగా ప్రజలు ఈ పండుగ ఎంతో ఎంతో ప్రతిష్టలు చేసుకుంటారు. అందులో భాగంగా ఈద్గాలో ఈరోజు madanapalle నియోజకవర్గ ప్రజలందరూ ఎంతో ఆనందంగా నమాజ్ చదువుకోవడం, తర్వాత కుర్బానీ ఇవ్వడం జరుగుతుంది. ఈ కుర్బానీ పేదవారికి, బంధువులకు, మరి మేము ఎవరు కుర్బానీ ఇస్తాం వాళ్ళు 3 భాగాలు చేసుకొని ఎంతో పవిత్రంగా చేసుకుంటాము. కాబట్టి ప్రజలందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.
Madanapalle పట్టణం బెంగళూరు రోడ్లోని ఈద్గా మైదానంలో బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. నేటి ఉదయాన్నే ముస్లింలు పెద్ద సంఖ్యలో ఈద్గా మైదానానికి చేరుకున్నారు. మత పెద్ద ఆధ్వర్యంలో ప్రార్థనలు చేశారు. బక్రీద్ అంటే దానానికి ప్రతీకని, తమకు ఉన్న దానిలో పేదలకు కొంత దానం చేస్తే అల్లాహ్ కరుణ మనపైన మన కుటుంబం పైన ఉంటుందని ముతవల్లి తెలిపారు. ప్రార్థనల అనంతరం ఒకరిని ఒకరు ఆలింగనం చేసుకుని పండుగ శుభాకాంక్షలు చెప్పుకున్నారు.
माशाअल्लाह, पीछे के हिस्से में सफ़ें दुरुस्त हो गई हैं, थोड़ा इशारा करें।
अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर। अर्रहमानिर रहीम, मालिक यौमिद्दीन, इय्याका नअबुदु व इय्याका समिअल्लाहु लिमन हमीदा। अल्लाहु अकबर। الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا نارا حامية تسقى من عين آنية ليس لهم طعام إلا من ضريع لا في جنة عالية لا تسمع فيها لاغية فيها عين جارية فيها سرر مرفوعة وأكواب موضوعة ونمارق مصفوفة. الله أكبر الله أكبر
నేను బాలు వేస్తాడులే.
الله أكبر الله أكبر.
సరే వేస్తలే. వచ్చినాడు.
السلام عليكم ورحمة الله. يوم القيامة يا رب نفسي نفسي، ويقول يا رب نفسي نفسي، ويقول داود خليفة الله يوم القيامة يا رب
فليستجيبوا لي وليؤمنوا بي لعلهم يرشدون. وقال تعالى: لن ينال الله لحومها ولا دماؤها. وإياكم بالآيات والذكر الحكيم، إنه تعالى جواد كريم ملك بر رؤوف رحيم. لله الحمد. الله أكبر الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله.
अल्लाह के नेक बंदों के साथ हम नमाज भी अदा किए, हम ईद का जिसमें अल्लाह का डर, अल्लाह का खौफ नहीं है, सिर्फ जाहिरी तौर पर रकात बांधी, रुकू कर दिया और जल्दी जल्दी में सजदा कर कर सलाम।
हम अपने गुनाहों का इकरार करते हैं, हमें माफ फरमा दे। तू माफ नहीं करेगा कहाँ जाए मौला, तू ही बता तेरे
గత వైకాపా ప్రభుత్వం ముస్లింల అభివృద్ధికి ఎంతో కృషి చేసిందని madanapalle నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని ఈద్గా వద్ద బక్రీద్ పండుగ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ ప్రార్థనల్లో పాల్గొన్న నిసార్ అహ్మద్ మాట్లాడుతూ తన వద్దనున్న దానిలో పేదలకు దానం చేయాలని చెప్పడమే బక్రీద్ పండుగ ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమకున్న దానిలో పేదలకు దానం చేయగలిగితే ఈ సమాజంలో అసమానతలు ఉండవని అన్నారు.
हकीकत होती है, जाहिरी शक्ल ये है, सुबह से लेकर शाम तक भूखा रहे, प्यासा रहे, कुछ ना खाए कुछ ना पिए, ये रोजे की जाहिर। अल्लाह बड़ी नाफरमानी में गुजर गई, चाह कर भी गुनाह किए, रातें कितनी हमारी नाफरमानी में गुजर गई, कितनी।
भाई जो साथी जा रहे हैं, एक बात ये भी सुन लें कि ईद के मौके पर एक दूसरे को ईद की मुबारकबादी देना भी सुन्नत है। तो माशाअल्लाह साथी आपस में एक
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు బక్రీద్ పండుగ ప్రపంచమంతా చాలా అట్టహాసంగా గ్రాండ్గా జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు ముఖ్య ఉద్దేశం, ఈ పండుగ ముఖ్య ఉద్దేశం అంటే మన ఈయన ప్రాఫిట్ ఇబ్రాహీం అలైహిస్సలాం మీద మన దేవుడు వచ్చిందను ఒక టెస్ట్ పెడతాడు. ఈ టెస్ట్ పరీక్ష పెడతాడు. తన సొంత కొడుకును కూడా మీరు బలిదానం ఇవ్వాల అనే టైప్లో ఒక టెస్ట్ పెడతాడు. దాంట్లో వచ్చిందను యాక్చువల్గా బలిదానం జరగదు, కానీ ఆయన మొత్తం రెడీ అయిపోయి చేసేదానికి రెడీ అవుతాడు. ఆ బలిదానం ఆయన దేవునికి ఎంత నచ్చుతుందంటే దానికి ప్రపంచం ఉండేంత వరకు ఈ బలిదానాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలా అనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చిందను బక్రీద్ పండుగ సెలబ్రేట్ చేసుకుంటారు. వరల్డ్లో ప్రతి చోట కూడా ఈ పండుగ చాలా గ్రాండ్గా జరుగుతుంది. ఇక్కడ కూడా madanapalle లో యాక్చువల్లీ ఈ పండుగ వచ్చిందను త్యాగానికి, అందరూ ఒక అన్ని సహనానికి, అన్ని మంచి బలి తేవడం అనేది జంతువును బలి చేయడం కాదు, వాళ్ళలో ఉండే చెడును, వాళ్ళలో ఉండే చెడ్డను దానికి బలి చేసేసి మనిషి వచ్చిందను అన్ని రకాలుగా ఒక సాధుజీవి మాదిరి ప్రతి ఒక్కరికి ప్రేమిస్తూ, వేరే మతాల వాళ్ళకు ప్రేమిస్తూ, అందరితో మంచిగా ఉంటూ, ఒక జీవితాంతం నిజం మాట్లాడుతూ మంచిగా బతకాలనే ఉద్దేశంతో ఈ పండుగ తెరపైకి వచ్చింది. ఈ పండగకు ఇక్కడ కూడా madanapalle లో కూడా ఈద్గా మైదానంలో మేము ఈరోజు చేయడం జరిగింది. చాలా గ్రాండ్గా ఇక్కడ అరేంజ్మెంట్స్ అంతా చాలా బాగున్నాయి, చాలా బాగా జరిగింది. దీనికి కోఆపరేట్ చేసిన మున్సిపల్ అధికారులకు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, శానిటరీ డిపార్ట్మెంట్ కానీ అందరికీ మా తరఫున వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా madanapalle లో ఉండే ప్రతి అందరికీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము వచ్చిందను బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ పండుగను చాలా మంచిగా గ్రాండ్గా అదిగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా ధన్యవాదాలు.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని madanapalle మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్టు కార్మికులు డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట వారు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. కార్యక్రమంలో ఇంజనీరింగ్ విభాగ కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, 15 సంవత్సరాలు నిండిన కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం తమకు హామీ ఇచ్చి మోసం చేసిందని, ఎన్నికల ముందు కూటమి నాయకులు ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించిన పక్షంలో నీటి సరఫరాను, వీధి లైట్లను నిలుపుదల చేయడం జరుగుతుందని తెలిపారు.
ఐక్యత, కార్మికుల ఐక్యత, కనీస పని కనీస వేతనం, కనీస పని కనీస వేతనం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
రాష్ట్ర మున్సిపల్ జేఏసీ వాళ్ళ పిలుపు మేరకు మేము madanapalle మున్సిపాలిటీ నుంచి సమ్మె చేస్తున్నాము. ఈ సమ్మెకు మాకు కారణం ఏమంటే 13,000 జీతం ఇస్తున్నారు. ఒక భార్య భర్త ఇద్దరు బిడ్డలు పోషించుకోవాలంటే కనీస వేతనం 20,000 ఉండాల. రాష్ట్రం వాళ్ళు మాకు ఇంతవరకు గవర్నమెంట్ ఇది చేసినా కూడా వాళ్ళు మాకేమి ఇది చేయకుండా ముందుసారి కూడా అట్లే చేసి పెంచుతామని ఇది చేసి వెళ్ళిపోయినారు. ఈసారన్నా దయ ఉంచి మాకు జీతం పెంచే విధంగా చేయాలని కోరుకుంటున్నాం.
madanapalle నియోజకవర్గ ప్రజలకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలను మున్సిపల్ వైస్ చైర్మన్ జింకా వెంకటాచలపతి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని 11వ వార్డు బిలాల్ మసీదు నందు ముస్లింలతో కలిసి ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముస్లింలు ఎంతో పవిత్రంగా దానగుణానికి ప్రతీకగా భావించే బక్రీద్ పండుగను సంతోషంగా జరుపుకోవాలని వైసీపీ పార్టీ తరపున శుభాకాంక్షలు తెలిపారు.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। शहर madanapalle के तमाम मुसलमान भाइयों को फ़र्दन फ़र्दन ईद उल अज़हा की मुबारकबादी पेश करते हैं। तमाम को ईद उल अज़हा मुबारक हो। और इस ईद की एक अहम खुसूसियत यह है कि अल्लाह से करीब होने के जितने आमाल हैं, जानी इबादतें, माली इबादतें, उन तमाम में इस वक्त जानी इबादत का बहुत बड़ा अहम हिस्सा है कि अल्लाह के दरबार में क़ुर्बानी देने जा रहे हैं। क़ुर्बानी क़ुर्ब से मुश्तक है। क़ुर्बानी देने से अल्लाह के करीब मुसलमान भाई हो जाते हैं। तो इसलिए जितने अहबाब क़ुर्बानी देने जा रहे हैं वो बहुत काबिल मुबारकबाद हैं। इखलास के साथ क़ुर्बानी दें और साफ़ सफाई का बहुत ख़्याल करें। गलियों में, रास्तों में, चौराहों में किसी भी तरह की गंदगी पड़ने से, डालने से एहतियात करें। इसलिए कि शहर के अंदर जितना हमको रहने का हक़ है उतना ही बिरादरान वतन को भी रहने का हक़ है। हमारी बेउसूली से किसी को तकलीफ़ ना हो, इसका तमाम ख्याल रखें। अल्लाह ताला सबकी क़ुर्बानियों को और सबकी ईद की नमाज़ को जितने और इसी तरह अशरे ज़िल हिज्जा के जितने आमाल उम्मत मुस्लिमा किए हैं सबको अल्लाह ताला कबूल फ़रमाए।
ఈ బక్రీద్ యొక్క పండగని ఎంతో గొప్పగా, రంజాన్కి ఎంత ప్రాధాన్యత ఉందో అంత ప్రాధాన్యత ఉన్న ఈ బక్రీద్ పండగ ప్రపంచవ్యాప్తంగా ఎంతో భక్తి శ్రద్ధలతో ముస్లిం సోదరులందరూ కూడా ఉదయాన్నే లేచి మరి భగవంతుని ప్రార్థిస్తున్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముస్లిమ్స్ అందరికీ కూడా, సోదరి సోదరులందరికీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తరపున, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి తరపున, మిథున్ రెడ్డి గారి తరపున, ఈ వార్డు కౌన్సిలర్ అయిన మేము ప్రతి ఒక్కరికి కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ బక్రీద్ అంటేనే పేద ధనిక తేడా లేకుండా ప్రతి ఒక్కరూ సమానంగా చూసుకునే పండగ ఇది. ఎంతోమంది ధనవంతులందరూ కూడా వారు వారికి ఉన్నది కూడా పేదవారికి కూడా అంతా దానం చేసి ప్రతి ఒక్కరు కూడా సమానంగా ఉండాలని మరి కోరుకునే పండగ. ఈ యొక్క పర్వదినాన్న ప్రపంచమంతా కూడా, మన దేశమంతా కూడా, మన రాష్ట్రమంతా కూడా సుఖ సంతోషంతో ఉండాలని, మరీ ముఖ్యంగా 80% ఉన్న మన రైతులకు సకాలంలో వర్షాలు పడాలని, పడిన వర్షంతో పంటలు బాగా పండాలని, పండించిన పంటకు మంచి గిట్టుబాటు ధర కావాలని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషంతో ఉండాలని. మరి madanapalle మరి ఒక ప్రత్యేకత ఉంది, హిందూ ముస్లిమ్స్కి ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రతి ఒక్కరు కూడా అన్నదమ్ముల వల్లే కలుసుకున్న ఈ ప్రాంతం. మరి ఇదే విధంగా పూర్వీకులు మనకి ఏదైతే నేర్పించారో, భగవంతుడి యొక్క అల్లా మనకి ఏదైతే నేర్పించారో దాని అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా నడుచుకుంటామని, మరి ఇదే విధంగా ప్రతి రంజాన్ కూడా బక్రీద్ కూడా ఇదే విధంగా అందరూ కూడా హిందూ ముస్లిమ్స్ అంతా కలుసుకొని చేసుకోవాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి madanapalle నియోజకవర్గ ముస్లిం సోదరి సోదరులందరూ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తారు.
వివిధ వృత్తులలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో యోగాను భాగం చేసుకోవడం ద్వారా మానసిక ప్రశాంతతతో సమర్థవంతంగా విధులు నిర్వర్తించవచ్చని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. నేడు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా జిల్లా అధికార యంత్రాంగం చేపట్టిన 5000 మందితో ప్రత్యేక యోగా కార్యక్రమం Kakinada main road 2 town police station నుంచి LIC building centre వరకు నిర్వహించారు. యోగా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ఎమ్మెల్సీలు Perabathula Rajasekharam, Karri Padmasri, Kakinada city MLA Vanamadi Kondababu, joint collector Rahul Meena, Kakinada municipal corporation commissioner Bhavana, additional SP Manish Patil, Devaraja, జిల్లా రెవెన్యూ అధికారి J Venkatrao, PADA PD Chaitravarshini, Kakinada RDO Mallibabu తదితర పాల్గొని యోగాసనాలు సాధన చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమాలను జిల్లాలో గత నెల మే 21 నుంచి ఈ నెల 21 వరకు నిర్వహించేందుకు ప్రణాళిక ప్రకారం పనిచేస్తున్నాయన్నారు. జూన్ 21న విశాఖపట్నంలో నిర్వహించే అంతర్జాతీయ యోగా దినోత్సవానికి సంబంధించి ఇప్పటి వరకు 8.5 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఆయన తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం సూచించిన మార్గదర్శకాల ప్రకారం జిల్లాలో శనివారం ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, జూనియర్ కళాశాల ఉపాధ్యాయులతో భారీ స్థాయిలో యోగా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా సుమారుగా 7,000 మంది హాజరయ్యారని ఆయన తెలిపారు.
ప్లేయర్స్ని ఈ స్థాయిలో తీర్చిదిద్దినటువంటి కోచెస్కి మరి జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో సన్మానిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు వరల్డ్ కప్ స్థాయికి, ఇంటర్నేషనల్ స్థాయికి ఎదగడానికి పూర్తిగా మరి ఆ కోచెస్దే వారి కష్టం. అందువల్ల కోచెస్ని, గురువుల్ని సన్మానిస్తున్నటువంటి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
దానగుణానికి ప్రతీక బక్రీద్ పండుగ. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అల్లాహుకు ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle పట్టణంలోని ఈద్గా మైదానం నందు జరిగిన బక్రీద్ పండుగ ప్రార్థనల్లో పాల్గొని ముస్లింలకు పండుగ శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే. బక్రీద్ పండుగ సందర్భంగా కిక్కిరిసిపోయిన ఈద్గాలు, మసీదులు ప్రత్యేక ప్రార్థనలు చేసి ఒకరినొకరు ఆలింగనం చేసుకుని పండుగ శుభాకాంక్షలు చెప్పుకున్న ముస్లింలు.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.